ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 3 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం 43వ కీర్తన 3వ వచనం. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. వ్యాఖ్యానాంశం: ఆయన వెలుగు ఆయన సత్యము. వ్యాఖ్యానాంశం: ఆయన వెలుగు ఆయన సత్యము. వ్యాఖ్యానం: పతనమైన ఈ లోకములో సాధారణంగా జీవితంలో ఎదురయ్యే పరీక్షలు, కష్టాలను చూచి నేను నిరుత్సాహపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. నా కంటి చూపు కోల్పోయి నేను చూడలేకపోతున్న అన్ని మనోహరమైన దృశ్యాలను తలుచుకొని నా మీద నేనే కొంత జాలిపడిన సందర్భాలు లేకపోలేదు. చీకటి అలుముకున్న ఈ లోకములో నేను ముందుకు సాగటానికి ఇతరుల మీద ఆధారపడిన సందర్భాలు ఈ కోవకు చెందినవి. అయితే 43వ కీర్తనలో ఆత్మను ప్రోత్సహించే అనేక సంగతులు ఉన్నాయని నేను నమ్ముతాను. ఈ కీర్తనలో ఇశ్రాయేలులో నమ్మకస్తులైన వారి స్వరాన్ని మనం వింటాం. వారు తమ చుట్టూ ఉన్న శత్రువుల నుండి ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ యెహోవా తమ పక్షంగా నిలిచి ఉన్నాడని గుర్తెరిగి ఆయన వారిని సురక్షితమైన విశ్రాంతి స్థలానికి నడిపించాడని ప్రకటిస్తున్నారు. 3, 4 వచనాలలో చెప్పబడిన విషయాలను గురించి ఏ తరానికి చెందిన దేవుని బిడ్డ అయినా సంతోషించగలడని నేను నిజంగా నమ్ముతున్నాను. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవచూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. మన హృదయాలు కష్ట సమయాల్లో ఆయన వెలుగును సత్యాన్ని పంపమని మన ప్రభువునకు మొరపెట్టలేదా? విపరీతమైన కష్ట సమయాల్లో మన ప్రభువు మనలను ప్రార్థనకు, ఆయన వాక్యానికి నడిపిస్తాడు. ఇదే ఆయనతో మనం కలిగి ఉండే ఆశీర్వాదకరమైన సహవాసము. ప్రభు దినాన క్రీస్తు మన మధ్యలో ఉండగా మన హృదయాలు, మన పెదవులు స్తుతి ఆరాధనతో నిండి ఉండగా మన సహోదరులతో కలిసి కూడుకోవటం ఎంత అద్భుతమైన సంగతి. క్రైస్తవులమైన మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన సంగతి ఏమంటే, మనం పతనమైన ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ పైనుండి ఆ స్వరం వినబడే ఒక రోజు ముందుంది. మనము సదాకాలము ప్రభు అయిన యేసుతో ఉండునట్లు మనల్ని తీసుకొని పోవటానికి ఆయన మేఘాల మీదకు తిరిగి వస్తాడు. కాబట్టి మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ యుంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను అని 43వ కీర్తన 5వ వచనంలో రాయబడిన మాటలు మన హృదయాలు కీర్తనాకారంతో కలిసి గళమెత్తునుగాక. సహోదరుడు స్టీఫెన్ ఫాక్నర్. శుభములతో వందనాలు.